Hi friends,
నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో అంటే మా పార్ధు, మా కావ్య, నేను కొన్ని కూరగాయలు అయితే కోస్తున్నానండి. అయితే మా కావ్య అయితే ఇంకా ఏవో తేవటానికి వెళ్ళింది కిందకే. మనం మన తోటలో ఏమేమి ఉన్నాయో, ఇప్పుడు నేను ఏమేమి పాదులై పెట్టానో మీకు వివరిస్తూ కొన్ని కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ మన తోటలో కాసిన కూరగాయల్ని కోసుకుందాం. ఓకేనా పార్ధు? ఓకేనా నువ్వు?
ఓకే.
నేను కూడా ఓకే. రెడీ అండి, వచ్చేయండి. ఈ మొక్క పేరా? ఇది టెక్ససైజ్ మొక్క అని అంటారు, కానీ దీనికి మరో పేరు కూడా ఉంది కావ్య. ఇది బారామీటరు అంటారు. ఇది పువ్వులు ఇలా పూస్తుంటే వర్షం తప్పనిసరిగా వస్తుంది. అయితే ఇన్ని పువ్వులు పూసాయి కదా, తేనెటీగలు కూడా ఇక్కడ మనకి ఈ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. ఇక్కడ మనకు ఒక తేనెటీగ కందిరేగో తెలియదు, కానీ ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తుంది. చూసారా ఎంత బాగుందో. కొంచెం దూరంగా ఉండండి, ఇది కుట్టే అవకాశం కూడా ఉండొచ్చు. ఇది కందిరీగలాగుంది, చూసారా ఎలా చేస్తుందో. ప్రతి పువ్వుని తాకి తేనె అయితే తీసుకుంటుంది. ఎంత బాగుంది కదా. ఇలా మన తోటలో పువ్వులు పూస్తే మనకి పాలినేషన్ ప్రాబ్లం అయితే ఉండదండి. అందుకే పువ్వులు ఉన్న చెట్లు మన తోటలో ఉండాలి. ప్రతి పువ్వుని తాకి చూసారా ఎలా చేస్తుందో. ఇలా తేనెటీగలు కూడా వస్తాయండి మన తోటకి. ఇక్కడ దోసపాదు ఉంది. అది కర్బూజా అనుకుంటున్నానండి, ఎందుకంటే ఇది దానికదే వచ్చిన మొక్క. పాదంతా పూత అయితే ఎంత బాగుందో చూడండి. ఇలా పూత బాగా రావాలి అంటే మనం కొన్ని లిక్విడ్లు అయితే ఇస్తున్నామండి. ఇవాళైతే మా పార్దుకి బీరకాయ పప్పు అంటే ఇష్టం. అందుకని బీరకాయలు నేతగా ఉన్నా కూడా నేను కాయలనైతే కోసేసానండి. బీరకాయ పప్పు మా పార్దుకి ఇష్టం. తర్వాత కావ్యకేమోనండి చింతకూర కారపొడి అంటే ఇష్టం. మా అమ్మాయికేమో పుదీనా కారపొడి అంటే ఇష్టం. ఇవాళ ఇవన్నీ చేస్తున్నానండి. తర్వాత ములక్కాయ పెసర పునుకులు ఇగురైతే వండుతున్నానండి. అది మా వారికి ఇష్టం. ఇలా నేను ఇవాళ 4 రకాల కూరగాయలు అయితే వంట అయితే చేస్తున్నాను. ఈరోజు మా కావ్య పార్దుతో అల్లరి అల్లరి చేస్తూ ఈ వీడియో అయితే కొంచెం అటు ఇటుగా ఉంటుందండి. మరి మీరందరూ కాస్త సదురుకోండి. వీళ్ళతో వీడియో చేయటం అంటే చాలా కష్టమండి.
మా పార్దుకి ఎంతో ఇష్టమైన మలబేరీ చెట్లనైతే నేను ఇంకా ఎక్కువ పెంచాలని అనుకుంటున్నానండి. చూసారా కాయలు అయితే ఎంత బాగా దిగాయో, కానీ ఇవేవి కూడా కలర్ అయితే ఇంకా రాలేదండి, కొంచెం ఎర్రగానే ఉన్నాయి. వాడు ఎర్రగా ఉన్న కాయల్ని తినలేకపోతున్నాడు. ఇవైతే చాలా బాగుంటాయి. ఇదిగో పార్దు, కొంచెం రంగు అయితే వచ్చాయి, కొంచెం బ్లాక్ అవ్వాక మనం కోసుకుందామే. రెండే కోస. ఇదిగోనండి, అన్నీ కూడా కొంచెం రెడ్గానే ఉన్నాయి, చాలా పుల్లగా ఉంటున్నాయి రెడ్గా ఉంటేని. కానీ మలబెర్రీని మాత్రమండి ఎప్పుడు మనకి కాయలు కాయాలి అనుకున్న చెట్టు అంతా ఇలా చిగుర్లు కూడా కట్ చేసేస్తే విపరీతమైన కాపు అయితే వస్తుందండి. నేను ఇది ఇలా ఉంది కదండి, ఇప్పుడు ఈ చెట్టుని ఆకులైతే కటింగ్ చేసేస్తానండి. ఇప్పుడు అది అయ్యేసరికి ఇది వస్తుంది. అలా ఈ రెండు చెట్లని ప్లాన్ అయితే చేసుకున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా మనకి మలబెర్రీ బకెట్లలో కాస్తున్నాయంటే మాటలేం కాదండి. నేల మీద వేస్తే ఇంకా బాగా కాస్తుంది. నేను ఒక మొక్కనైతే రెడీ చేశానండి, నేల మీద వేస్తాను. ఇదిగోనండి మా పార్దుకి ఇష్టమని ఇది నేల మీద వేయటానికి నిర్ణయించుకున్నాను. మనకే పెరట్లో కొంచెం చోటు ఉంది కదండి, ఈ మొక్క వేసి మనం కాస్త పెరట బయటికి లోపలికి వచ్చేటట్టు పెంచుదామండి. అంచే ప్రతి కొమ్మని కట్ చేసేసుకుని ఇది నిలువుగా పెరిగేటట్టు ఏర్పాటు అయితే చేసుకున్నానండి. దీనికి సైడ్ కొమ్మలు రాకుండా చూసుకోవాలి. ఇది గోడ పైకి వచ్చేటట్టు పెంచితే మనకి కాయలు దొరుకుతాయండి, లేదంటే బయట కాయలు అయితే దొరకవు. ఎవరిని మనం ఏమీ అనలేము కదండి. అందుకని గోడ ఎత్తుగా వచ్చేటట్టు లోపల నుంచి కోసుకునేటట్టు ఏర్పాటు అయితే చేస్తానండి. మలబెర్రీ చెట్టునైతే పెంచుదాం. ఎందుకంటే కుండీలో అస్తమాను మనకి కావాలంటే దొరకవండి. అలా కాకుండా ఎక్కువగా దొరకాలి అంటే మనం నేల మీద ఉంటే ఎక్కువ కాస్తుంది. ట్రై చేద్దామండి, ఇది ఒక ప్రయత్నం.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మన తోటలో కూరగాయలు ఉన్నాయి, కోసేద్దాం రండి.
మా పార్దుకి ఈ పళ్ళు అంటే చాలా ఇష్టం అండి.
నేరేడు పళ్ళు
అన్ని రకాల పళ్ళు అయితే తినరు, కానీ ఈ కాయలు అంటే చాలా ఇష్టంగా తింటున్నాడండి. ఇవే మా పార్దు కోసం మనమైతే ఎక్కువ పెంచాలని అనుకుంటున్నాను. కోసుకో పార్దు.
ఫస్ట్ పెద్ద కూడా ముగ్గుని.
ముగ్గునియా? సరే చూడు, టేస్ట్ చూడు ఎలాగుందో. తిని చూడు.
ఇది పైన పీకేస్తున్నాను.
అవునా, తిని చూడు. ఇంకా పుల్లగా ఉన్నాయా? అయితే తీయగా అవేక కోసుకుందామే. ఇంకా మాని చాలు.
తీయగా బాగుంది ఇది.
బాగుందా? ఇదిగో పార్దు, ఇక్కడ ఉన్నది నల్లగా ఉన్నాయి.
ఇవన్నీ కోసేస్తా.
అన్నీ కొయ్యొద్దు, నల్లగా ఉన్నాయి మాత్రమే తిను. ఇగో ఇది ఎలాగుందో టేస్ట్ చెప్పు నాకు. ఇంకా తిను, ఎలాగుందో టేస్ట్ చెప్పు.
బాగుంది ఇది,
బాగుందా? ఎలాగుంది? తీయగా ఉందా? స్వీట్గా ఉందా?
పంచదారలాగా ఉంది,
అవునా? మీరు కూడా పెంచుకోండి పిల్లలకి, బాగున్నాయి అని చెప్పు.
చాలా బాగున్నాయి.
మీరందరూ పెంచుకోండి,
మీరందరూ పెంచుకోండి.
చాలా స్వీట్గా ఉన్నాయి అవునా?
చాలా.
మనం ఇంకా మొక్కలను అయితే పెంచుదాం. ఇదిగో ఇది చూసావు ఎప్పుడన్నా నువ్వు?
ఏది?
ఇదేంటిది?
ఏ జనపద్ స్వీట్ కార్న్.
స్వీట్ కార్న్ కదా.
ఏ నాకు ఇష్టం.
తీయకూడదు అది, అది తీస్తే ఎదగదు. నీకు ఇష్టమా? మనీ వేద్దాం. నేను కోతుల గురించి ఆలోచిస్తున్నానండి. లేదు అంటే చాలా మనకి తోటలో పెంచుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా మొక్కజొన్న వేసుకోవచ్చు.
ఒకటే ముగ్గిందా?
మనకి ఒకటే తయారవుతుంది, మొక్కలేదు.
ఒకటే ముగ్గిందా?
దా కూరగాయలు కోసేద్దాం, దా కోద్దామా?
అదయ్యాక మాకు ఇవి కూరగాయల బీరకాయలు చూడండి ఎంత పెద్దగా ముగ్గినాయో. కోద్దామా? మా అమ్మమ్మ వచ్చాక కోద్దాం.
కాయలు అయితే చాలా నేతగా ఉన్నాయి కానీ కొయ్. ఇదిగోనండి కాయలు అయితే చాలా నేతగా ఉన్నాయి కానీ మా అమ్మాయి అయితే పప్పు బీరకాయ తినాలి అంటుందండి. అందుకని ఈ రెండు కాయలు అయితే కోస్తున్నాను. తర్వాత కోసుకోవటానికే మనకైతే ఇన్ని కాయలు ఉన్నాయండి. మనకి ఈ రెండు కాయలు అయితే పప్పులోకి సరిపోతాయి. ఈ కాయ కూడా కోసే తల్లి. సరే, ఈ మూడు కాయలు మనకి ఇయ్యేవి ఎక్కువ. ఇక్కడికే, ఇక ఇక్కడికే ఇలా కోసి, ఇలా కోసి.
పోయి
అది చూసారా, చిన్న కుండీలో పుదీనా చాలా బాగా వచ్చింది. ఇంకా కొయ్యి తల్లి, పాదుకిచ్చేయి, ప్లేట్లో పెట్టుకో. చూసారా, మనం ట్రైలో పెట్టి నేను నీడనైతే పెట్టానండి. పుదీనా చాలా బాగా వస్తుంది నీడన. దీంతో చాలా రకాల వంటలు అయితే వండుకోవచ్చు. చూసారా, ఇంత మనం తీసేస్తామండి, అసలు ఇందులో పుదీనా ఉందా అనిపిస్తుందండి, అంత బాగా పెరిగిపోతుంది. చూసారా, ఇక్కడ పుదీనా ఉన్నట్టే లేదు, ఎంత పుదీనా వచ్చిందో చూడండి. చూసారా, మంచి వాసన అయితే వస్తుందండి. పద్దు చింతకూర నువ్వు ఎప్పుడన్నా మీ అమ్మ పచ్చడి చేసిందా?
ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా.
చేయలేదా? అవునా?
నేను ఒక్కైనా.
నువ్వు పట్టుకో, నేను కోస్తాను. చింతకూర కొబ్బరికాయ పచ్చడి అయితే చేస్తాను నీకు.
ఇయ్యేంటి ఇయ్యేంటి?
అవే చింత గింజలను వేస్తే చింత ఆకులు వచ్చాయి.
వర్షం పడిపోతుంది.
ఈ పడిపోయినా పర్వాలేదు, వచ్చేస్తే మనం గబగబా కోసుకుని అయితే వెళ్ళిపోదాం.
ఈ ఒకటేనా?
ఇవి బీరకాయలు ఉన్నాయి, తోటకూర ఉంది, ఇంకా కొద్దున్నాడు.
ఈ ఏం చెట్టమ్మా?
ఇదా అంజూరా అమ్మా. నువ్వు ఎండి అంజూరా తింటారు కదా మీరు, అవి మనం పచ్చికాయలు తిన్నాం కదా ఒకసారి, నువ్వు తినలేదా పార్థు? అవునా?
తినలే.
ఇప్పుడు పండాక నేను మీ ఇంటికి పంపిస్తాను, ఓకేనా?
నువ్వు మీ ఇంటికాడ పెంచుకుంటావా మొక్కజొన్న పొత్తు?
జనపత్తు కూడా పంపించు. జనపత్తు.
అవునండి, మా పార్ధు కోసమన్నా కొన్ని మొక్కజొన్న గింజలు అయితే వేస్తాను. చాలా బాగా కాసాయి కదా, వేద్దామే. గింజలు వేస్తావు నువ్వు అని. ఇదిగోనండి ములక్కాడైతే మా పార్దుకు వస్తాడట, అందట్లేదు. నువ్వు వెళ్ళి తల్లి, తమ్ముడు సాయం ఉండు.
అలా కాదు, అంతే.
అమ్మ నాకు మిరిగిపోయింది.
ఇక్కడ కొయ్యాలా?
ఎలాగైతే కోసేసాడండి. దవచి ఇంకోటి ఉంది, నీకు వస్తాను. చిన్న కాడ ఉంది, నీకు అందదు అది.
నాకు అందుద్ది.
పట్టుకో పట్టుకో.
వీడియో తీయలేదు.
చిన్న ముక్క అండి, ఇరిగిపోయింది, కాడైతే వచ్చింది. మా పార్ధు ఇది. ఇదేనండి మా పార్ధు కావ్యతో తీసిన కూరగాయల వీడియో. కొన్ని బీరకాయలు, చింతకూర ఉండు పార్ధు, బీర, పుదీనా, బీరకాయలు, కొన్ని కూరగాయలు.
అదిగా
వీళ్ళ అలరి అంత ఇంత కాదు. బీరకాయలు, చింతకూర, పుదీనా. పార్ధు ములక్కాడ ఎలా వండుదో లైక్ షేరు చెప్పండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా.
బాయ్ బాయ్ చిన్నారులు.
బాయ్ bye bye bye.
ఇదిగో.
అది నాకు ఇచ్చే.